క్రూరవలయమున. హనుమంతుల వారు అమ్మవారిని చూసే సమయానికి రావణాసురుడు అపహరించి తీసుకొచ్చి లంకలో బంధించి సంవత్సరం గడిపించాడు. అప్పటికే 10 నెలలు తీరిపోయినాయి. 10 నెలల నుంచి ఎండకి ఎండింది, వానకు తడిసింది, చలికి వణికింది, నిరాహారాల కళ్ళ నీళ్లు కృషించి రామా రామా అని రోధిస్తున్నటువంటి ఆ తల్లిని చూశాడు.
ఉండండి, ఒక 5 నిమిషాలు ఉండండి, వస్తే పెడదాం, లేకపోతే లేదు.
ఎక్కడ కూర్చుందో అక్కడి నుంచి కదలలేదు ఆ తల్లి. ఎలా ఉన్నది? మాసిన పీత వసనమును దాల్చిన మన్నున బుట్టిన పద్మమును పతి వియోగ శోకాగ్ని వేగిన అంగారక పీడిత రోహిణిని మాటి మాటికి వేడి నిట్టూర్పుల సెగలను గ్రాకే అగ్ని జ్వాలను చిక్కిన వనితను మారుతిగాంచెను రాక్షస వనితల క్రూరవలయమున. నీలవేణి సంచాలిత జఘనను సుప్రతిష్టను సింహమధ్యమును కాంతులొలుకు ఏకాంత ప్రశాంతను రతీదేవి వల వెలగు కాంతను పుణ్యము తరిగి దివి నుండి జారి శోక జలధి పడి మునిగిన తారను చిక్కిన వనితను మారుతిగాంచెను చిక్కిన వనితను మారుతిగాంచెను రాక్షస వనితల క్రూర వలయమున. భయంకరమైనటువంటి రాక్షసుల మధ్యన దుఃఖసాగరంలో కూరుకుపోయి అనేక హింసలు అవమానాలు భరిస్తూ భరిస్తూ చిక్కి సన్నగా అయిపోయి మాసిపోయిన బట్టలు రామా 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 అని రోధిస్తున్నటువంటి ఆ తల్లిని చూశాడు. ఎలా ఉన్నదంటే ఆకాశంలో మెరిసేటటువంటి నక్షత్రానికి దుస్థితి కలిగి నేల మీద రాలితే ఎలా ఉందో అలా ఉన్నదంట. ఇంకా చుట్టుపక్కల చూస్తుంటే రాముడికి దూరం అయిన తర్వాత ఈ ఆభరణాలన్నీ నాకెందుకని అన్ని తీసి పడేసి చెట్టుకు ఎలాడదీసింది. గతంలో రావణాసురుడు అమ్మవారిని అపహరించి తీసుకుపోతున్న సమయంలో ఉత్తరీయంలో కొన్ని సొమ్ములన్నీ విసురుకుంటూ నా భర్తకు చూపించండి, నా భర్తకు చూపించండి అని పెద్ద పెద్ద కేకలు వేస్తూ ఏడుస్తున్నటువంటి ఆ శబ్దాన్ని, ఆ గొంతులు విన్నారు వీళ్ళంతా. అప్పుడు సేకరించినటువంటి ఆభరణాలు, ఇప్పుడు కనబడుతున్నటువంటి ఆభరణాలు రాముడికి దూరమైన తర్వాత తల్లి ఎలా ఉంటుందో ఊహించుకున్న హనుమంతుడు వారికి ఆ తల్లి అలాగే కనపడటం చేత ఈవిడే సీతామాత అయి ఉంటుంది, లేకపోతే ఎవరై ఉంటారని అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు? పతి చెంతలేని సతి చేరగని సీత సొమ్ముల గతించ శాసన మణిమయ కాంచన కర్ణవేషములు మరకత మాణిక్య కుందనాలు రత్నఖచితము రత్నభూషణు నవరత్నార్చిత మణిహారములు రాముడు తెలిపిన గుర్తులు కలిగిన, రాముడు తెలిపిన గుర్తులు కలిగిన ఆభరణములను సీతనెత్తుకొని గగన మార్గమున లంకేశ్వరుడు ఎగుటనే. ఉత్తరీయములు కొన్ని సొమ్ములను వృషభరూపమున స్వర్గకీర్తమున ఎప్పుడనునిన వచనము సొమ్ములు వెనుకటి వాటితో కలిస పోలికలు రాముడు తెలిపిన గుర్తులు కలిగిన, రాముడు తెలిపిన గుర్తులు కలిగిన ఆభరణములను కొంచెమాడుచే శ్రీ భరతానుజుడు పలికిన సీతారామ కథ, ఏ పలికిన సీతారామ కథ.